హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో బెల్లం యూజ్ చేస్తూ ఒంటికి చలవ చేసే కమ్మనైన పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో సగ్గుబియ్యం బెల్లం వేయడం వల్ల కడుపులో చాలా చల్లగా ఉంటుంది, అలాగే ఒంటికి కూడా చలవ చేస్తుంది. కానీ బెల్లం వేసినప్పుడు మనకు ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయి కదా, అలా అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఎంతో టేస్టీ పాయసాన్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ఏమేం కావాలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్తో సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. త్రీ టు ఫోర్ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. దాన్ని బట్టి మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. అప్పుడైతే సగ్గుబియ్యం బాగా ఉబ్బుతుంది, వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా గీని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి ఫ్రై చేసుకుంటాము. నేను ఇక్కడ ఎండు కొబ్బరి, బాదం అలాగే కాజుని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి నేను టూ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. చూసారు కదా, సగ్గుబియ్యం కూడా వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ బాగా మరుగుతున్న వాటర్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. అదే గ్లాస్తో ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లాన్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్కి తగ్గట్టు ఇంకొద్దిగా కావాలంటే యాడ్ చేసుకోండి, కానీ మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని అందులోకి వేసిన తర్వాత కలబెట్టుకుంటూ బెల్లం అంతా కరిగే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలబెట్టుకోవాలి. బెల్లం అనేది బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీని అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే యాడ్ చేయండి, లేదంటే అలాగే ఇలాచీని అయితే కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఈ ఇలాచీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి అరోమా కూడా ఉంటుంది. ఇలా వేసుకొని కలబెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసి ఒకసారి బాగా కలబెట్టుకోండి. సగ్గుబియ్యం అంతా ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొద్దిగా పొగలన్నీ తగ్గిన తర్వాత మిల్క్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకుందాము. మరీ చల్లారకూడదు, అలా అని చెప్పి మరీ వేడిగా ఉండకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన ఒక టూ మినిట్స్కి మనం మిల్క్ని అయితే యాడ్ చేసుకుందాము, లేదు అంటే విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నేను యూజ్ చేసిన వన్ గ్లాస్ సగ్గుబియ్యానికి త్రీ గ్లాస్ మిల్క్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది ఈవినింగ్ వరకు కూడా ఇలానే ఉంటుంది, గట్టిపడకుండా. ఫస్ట్ టూ గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేశాను కదా, ఇప్పుడు ఒక త్రీ గ్లాస్ మిల్క్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు పల్చగా ఉండే మిల్క్ తీసుకున్నారు అంటే ఫోర్ గ్లాస్ అయితే యూజ్ చేసుకోండి. థిక్ మిల్క్ అయితే త్రీ గ్లాస్ సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయి saggubiyyam payasam అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.